ఆరు వేల నాలుగు వందల ఎనభై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రూపాయల్ని బడ్జెట్లో కేటాయించాం అధ్యక్ష. ఏ హెడ్స్ కింద కేటాయించామో కూడా చెప్తాను అధ్యక్ష. బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ కింద, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వెల్ఫేర్ కింద, సోషల్ వెల్ఫేర్ కింద, ట్రైబల్ వెల్ఫేర్ కింద, మైనారిటీస్ వెల్ఫేర్ కింద, క్రిస్టియన్ వెల్ఫేర్ కింద, ఈ పద్ధతుల కింద ఈ Thalliki Vandanam పథకానికి కేటాయింపులు చేశాం అధ్యక్ష. పోనీ ఇదేమన్నా కొత్త విధానం అధ్యక్ష? గతంలో గత ప్రభుత్వం ఏం చేసింది అధ్యక్ష? ఇవే పద్ధతుల కింద ఆ రోజు వాళ్ళు ఐదు వేల తొమ్మిది వందల కోట్లు కేటాయించారు అధ్యక్ష. మీకు సభ ముందు పెడుతున్నా అధ్యక్ష. కానీ ఈ కేటాయింపులతోనే ఆ పథకం నడవదు కదా అధ్యక్ష. ప్రభుత్వం రీఅప్రాపరేషన్ ఎక్కడి నుంచి ఎట్లా చేసుకోవాలి అనేటువంటి ఆలోచన చేసుకుని నడుపుతుంది అధ్యక్ష. సేమ్ కేటాయింపులు వాళ్ళు చేసి అదే కేటాయింపులు ఈరోజు మేం చేస్తే మమ్మల్ని వేలెత్తి చూపించే రకం అంటే దీన్ని ఏమనాలి? ప్రజల్ని ఎంత తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేది మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సబ్జెక్ట్ లేకపోయే ముందు రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను అధ్యక్ష. నూట యాభై రోజుల్లో ఈ ప్రభుత్వం సాధించినటువంటి ఘనత ఏంది? మేము మొట్టమొదటి రోజున తొలి సంతకం మాది మెగా డిఎస్సి పదహారు వేల పోస్టులకి మేము సంతకం పెట్టడం జరిగింది అధ్యక్ష. మా వెంకట్రావు గారు, ఐవి గారు మాట్లాడుతూ మీరు పదహారు వేలు ఎప్పుడో ఇస్తారు, ఎప్పుడో కాదు సార్ ఇప్పుడే ఇస్తున్నాం, ఆ ఇచ్చే మూడు నెలల కాలంలోనే మీరు ఇంకొక అసిస్టెంట్ పెట్టుకోండి అని, ఎప్పుడో కాదు ఇప్పుడే ఇస్తున్నాం అన్నటువంటి విషయాన్ని చెప్తున్నాం. మీరు లేవనెత్తినటువంటి ఉద్యోగులకు సంబంధించినటువంటివన్నీ కూడా మా ప్రభుత్వం ఖచ్చితంగా పరిశీలనలో ఉంది. మీరేవి ఆందోళన చెందక్కర్లేదు. ఎందుకనంటే గత ప్రభుత్వం ఉద్యోగస్తుల్ని ఏ రకంగా వేధించింది, ఏ రకంగా వ్యవస్థ నుంచి వాళ్ళని బయటకు నెట్టేసేటువంటి ప్రయత్నం చేసింది అనేటువంటిది మాకు అవగాహన ఉంది. ఈ వ్యవస్థ నడపడంలో ఉద్యోగుల కీలకమైనటువంటి పాత్ర, భాగస్వామ్యాన్ని మా ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి ఎటువంటి ఆందోళన అక్కర్లేదన్నటువంటి తెలియజేస్తూ మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సితో పెట్టాం అధ్యక్ష. రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ రద్దు మీద పెట్టడం జరిగింది. మూడో సంతకం పెన్షన్ని ఒక్కసారిగా నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం ఏం చేసింది అధ్యక్ష? రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ చివరికి ఎప్పటికో మూడు వేల రూపాయలు చేశారు అధ్యక్ష. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేమున్నప్పుడు ఒకే ఒక్కసారి రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేలు చేశాం అధ్యక్ష. మళ్ళీ ఇప్పుడు నాలుగు వేల రూపాయలు చేశాం. మొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మరి ఇది మా ప్రభుత్వం చేసినటువంటిది కాదా అని నేను అడగదలుచుకున్నా అధ్యక్ష. మరి నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ల మీద పెట్టారు, ఐదో సంతకం స్కిల్ సెన్సస్ మీద పెట్టారు అధ్యక్ష.
ఒక పాజిటివ్ నోట్తో ఈ ప్రభుత్వం తన పనితీరుని ప్రారంభించింది అనేటువంటిది మీ ద్వారా ప్రజల దృష్టికి చెప్పాలనుకుంటున్నాం అధ్యక్ష. పెన్షన్లని నాలుగు నెలల్లోనే పెంచాం. అన్నా క్యాంటీన్లని నూట డెబ్బై ఐదు క్యాంటీన్లని ప్రారంభించేటువంటి దిశగా ముందుకు పోతున్నాం. దీపం మీద ఇంతకుముందే అనేక సుదీర్ఘంగా చర్చ జరిగింది, పథకాన్ని ప్రారంభించాం. మేం వాగ్దానం చేసినట్టుగానే మూడు సిలిండర్లని ప్రతి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది సంవత్సరంలో అధ్యక్ష. దాంట్లో ప్రతిపక్షానికి కానీ ప్రజలకు కానీ ఎటువంటి అనుమానం అక్కర్లేదు అధ్యక్ష. పంచాయతీలకు గాను పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మేము వచ్చాక విడుదల చేశాం అధ్యక్ష. గత ప్రభుత్వం వాళ్ళ పార్టీ సర్పంచులు ఉంటే కూడా ఆ డబ్బుల్ని డైవర్ట్ చేస్తే మేము వచ్చిన తర్వాత దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయల్ని సర్పంచులకి, మూడు వందల కోట్ల రూపాయలని మున్సిపాలిటీలకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ధాన్యం బకాయిలు అధ్యక్ష, రైతులకు సంబంధించినటువంటి ధాన్యం బకాయిలు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లని మేము వెంటనే విడుదల చేశాం అధ్యక్ష. ఇవాళ గర్వంగా చెప్తున్నాం, ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల పేమెంట్ చేస్తున్నాం అధ్యక్ష ధాన్యం సేకరణ చేస్తే. ఎస్, ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నా సరే మేము ఇవన్నీ చేయగలుగుతున్నాం, ఎందుకంటే మాకు చిత్తశుద్ధి ఉంది అనేటువంటిది మేము చెప్పదలుచుకుంటున్నాం అధ్యక్ష. ఎందుకనంటే ఈరోజు మరి అట్లనే ఆరోగ్యశ్రీకి మొత్తం బకాయిలు పెట్టారు అధ్యక్ష. ఓన్లీ టెన్ పర్సెంట్ పేమెంట్ చేశారు, నైంటీ పర్సెంట్ బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. వాటిని కూడా రెగ్యులరైజ్ చేస్తున్నాం అధ్యక్ష. ఉచిత ఇసుకని ప్రారంభించాం. మరి గత ప్రభుత్వం ఏ స్థాయికి అధ్యక్ష, వీళ్ళేదో చాలా గొప్పగా చెప్పారు అధ్యక్ష. చిన్న పిల్లలకు సంబంధించి పౌష్టికాహారాన్ని అందించే దానికోసం పెట్టి చిక్కీ కోడిగుడ్లు పెడితే అధ్యక్ష మూడు సంవత్సరాల పాటు వాటికి బిల్లులు చెల్లించకుండా పేమెంట్ పెండింగ్ పెట్టారు అధ్యక్ష. మేము వచ్చిన తర్వాత రిలీజ్ చేశాం అధ్యక్ష. మా నారా లోకేష్ గారు ఇన్సిస్ట్ చేశారు అధ్యక్ష, మేము ఇంకా ఏం జరుగుతోంది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉండగానే అన్నా లేదు, ఇది చాలా దారుణమైన విషయం, మీరు రిలీజ్ చేయండి, తర్వాత మీరు డిస్కషన్ చేసుకుందరు అంటే మేము రిలీజ్ చేశాం అధ్యక్ష. రోడ్ల మరమ్మతు అధ్యక్ష, మీరు చూశారు అధ్యక్ష, రాష్ట్రంలో రోడ్లు ఏ స్థితిలో ఉన్నాయి. ప్రజలు ఓట్లేసింది ఈరోజు మా మాటల మీద నమ్మకాన్ని విశ్వాన్ని ఉంచి ఒకవైపు అయితే, రెండో వైపు ఆ ప్రభుత్వం గతంలో అవలంబించినటువంటి దుర్మార్గపు నిర్లక్ష్యపు విధానాల అధ్యక్ష. రోడ్లకి మేము వచ్చిన తర్వాత అధ్యక్ష, గతంలో చేసిపోయినటువంటి కాంట్రాక్టర్లు ఎవరో కూడా మాకు సంబంధం లేదు అధ్యక్ష. పన్నెండు వందల కోట్లను రిలీజ్ చేశాం అధ్యక్ష. ఎందుకు? వాళ్ళ బకాయిలు పెట్టిపోతే, కాంట్రాక్టర్లు పని చేయకుండా ఆగిపోతే వ్యవస్థ నడవాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకు రిలీజ్ చేశాం అధ్యక్ష. ఒకటవ తారీఖునే జీతాలు ఇస్తున్నాం అధ్యక్ష. కళ్యాణి గారు మాట్లాడుతూ ఏదో సోషల్ మీడియాలో వచ్చినవన్నీ శాసనసభలో మాట్లాడతారు అధ్యక్ష. ఖచ్చితంగా ప్రతి నెల ఒకటో తారీఖున పేమెంట్ స్టార్ట్ చేస్తున్నాం. ఒకటో రెండో స్పిల్ ఓవర్ కావచ్చు అధ్యక్ష రెండో తారీఖుకి. దాన్ని కూడా వీళ్ళు వెటకారం చేసేటువంటి ప్రయత్నం వస్తుందంటే మీకు మనస్సాక్షి ఎట్లా వచ్చిందంట. పదో తారీఖు, పదిహేనో తారీఖు, పద్దెనిమిదో తారీఖు కూడా జీతాలు వేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది అధ్యక్ష. మేము we are committed, సాధ్యమైనంత మేరకు దానికి స్టికాన్ కావాలి అని ఒక గైడ్ లైన్స్ పెట్టుకుని మేము పనిచేసుకుంటూ వెళ్తున్నాం అధ్యక్ష. మరి అట్లానే విభజన హామీల్ని అమలు చేసే దిశగా కేంద్రంతో మాకున్నటువంటి సాన్నిహిత్యాన్ని బట్టి